palnadu జిల్లా పిడుగురాళ్ల లెనిన్ నగర్, మారుతి నగర్లో మంత్రి సత్యనారాయణ పర్యటన. డయేరియా ప్రభావిత ప్రాంతంలో అధికారులతో కలిసి పర్యటించిన మంత్రి పారిశుద్ధ్య నిర్వహణ, త్రాగునీటి బోర్లను పరిశీలించిన నారాయణ స్వయంగా కొంతమంది ఇళ్లకు వెళ్లి నీటి సరఫరా, వాడకంపై వివరాలు అడిగిన మంత్రి లెనిన్ నగర్ పిహెచ్సిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను పరామర్శించిన మంత్రి నారాయణ బాధితులకు అందుతున్న వైద్యంపై ఆరా తీసిన మంత్రి డయేరియా కట్టడికి తీసుకోవాల్సిన చర్యలపై స్థానిక R&B guest హౌస్లో అధికారులతో సమీక్ష.
ఇది 30 ఏళ్ళు అవుతుంది పోలీసులు. ఇక్కడ నుంచి వాడుకోవడానికి, తాగడానికి ఇదే వాడారు.
దీంట్లో ఎట్ట వచ్చింది పారామీటర్స్?
నైట్
నైట్రేట్ ఎంత వచ్చింది?
ప్రజెంట్
ఇది ఎక్కడ? ఇది ఎక్కడ?
మన హాస్పిటల్ అంటారు.
ఇది మార్చారు. ఈ ఏరియా
ప్రజెంట్ మీరు ఆ మూడో తారీఖు పొద్దున కేసు రిపోర్ట్ చేశాక ఆపించేసారు.
అది
లెనిన్ నగర్ అనేది హ్యాండ్ బోర్. హ్యాండ్ బోర్ అనేది అంటే వాళ్ళు ఎప్పుడన్నా అవసరం వాళ్ళు
అది ఈ డోర్ టు డోర్ ఎక్కువ తెలుసు.
నైట్
నైట్రేట్ ఎంత వచ్చింది?
వాటర్ ఇక్కడ డిశ్చార్జ్ చేస్తారు.
డేట్ ఆఫ్ బర్త్ నేను ఎన్నిసార్లు అయినాయి?
తీయాలి ముందు. ఫోన్ వస్తుంది, తీయన్నా.
పదండి పదండి.
ఒక్క సెకండ్ ఉందమ్మా, నేను అటువైపు
అసలు ఇటు జరగట్లేదు.
నేను వెళ్తాను.
అన్నా, నా కదలమాకన్నా,
ఎన్నిసార్లు?
నా కదిలించమాక.
చెప్పాడు మస్తాన్ వాళ్ళు చెప్పాడు, మస్తాన్ వాళ్ళు చెప్పాను.
నిన్న యాక్చువల్గా కొత్త కేసులు నమస్కారాలండి. ఈరోజు పిడుగురాళ్ళలో వాటర్ కంటామినేషన్ ప్రాబ్లం వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంతవరకు అది ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది క్లారిటీ ఇంకా రాలేదు. దాదాపు 80 కేసులు ఇంతవరకు యాక్చువల్గా రావటం జరిగింది. ఇప్పుడే నేను పిహెచ్ హాస్పిటల్ కూడా పోయి వచ్చాను. అక్కడ ఒక 6 కేసులు ఉన్నాయి. అయితే 6 కేసులు కూడా ఇవాళ మార్నింగ్ మధ్యాహ్నం వచ్చినాయి. ఒక కేసు మార్నింగ్ వచ్చింది, 11 గంటల తర్వాత ఒక 2 కేసులు, తర్వాత 1 గంట ప్రాంతంలో మిగతా 3 కేసులు, అన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి. అయితే ఇప్పుడే నేను డిహెచ్ఎంఓ దగ్గర తీసుకున్న సమాచారం ప్రకారం మొత్తం 39 కేసులు మొత్తం డిఫరెంట్ హాస్పిటల్స్లో, అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, guntur కావచ్చు, నరసరావుపేట కావచ్చు, ఈ యొక్క యూపీహెచ్ మారుతినగర్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, వాటిల్లో 39 కేసులు ఉన్నాయి. అయితే అన్నీ స్టెబిలిటీగా ఉన్నాయి. అయితే ఒక 2 కేసులు యాక్చువల్గా జిహెచ్ఎం guntur లో చనిపోయినాయి అన్నారు. దాని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు డిఫరెంట్ కాజెస్తో చనిపోయారన్నారు. దాన్ని ఆపారు.
దాన్ని ఆపేసి యాక్చువల్గా ఇక్కడ ఈ bore water, power bore water దీన్నే ఇచ్చారు. అంతకుముందు ఇస్తున్నది కృష్ణా వాటర్ని రా వాటర్ ఇక్కడ తీసుకొని దాన్ని ట్రీట్మెంట్ ప్లాంట్లో ట్రీట్ చేసి వాటర్ రిలీజ్ చేసేవాళ్ళు, దాన్నే తాగటం చేసేవాళ్ళు. అయితే ఇది ఎంత ఎన్ని రోజులు ఆపారు? 5 డేస్ దాన్ని ఆపారు. కృష్ణా నుంచి వచ్చే వాటర్ని 5 డేస్ ఆపారు. కొన్ని లోన్స్ శాంక్షన్ చేశాం. ఒకటి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని 5,300 కోట్ల రూపాయలు 2019 ఫిబ్రవరిలో శాంక్షన్ చేయించాం. అంటే అప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలక్షన్స్ ముందు 5,300 కోట్ల రూపాయలు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్. అది ఎందుకు శాంక్షన్ చేసామంటే ఈ డ్రైన్స్ కట్టడానికి, రోడ్లు వేయటానికి, వాటర్ లైన్స్, ఈ మూడింటి. అయితే మన దురదృష్టం 5,300 కోట్లు 240 కోట్లు కూడా వాళ్ళు ఖర్చు పెట్టాల. ఎందుకు ఖర్చు పెట్టలేదంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాల ప్రభుత్వం. మ్యాచింగ్ ఫండ్ ఇక స్టేట్ గవర్నమెంట్ అది మూలపడిపోయింది. మన 30 తేదీ టైం అయిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాసిన లెటర్, దాన్ని ఎక్స్టెండ్ చేయండి, మేము దాన్ని వాడతామని. ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సగం మున్సిపాలిటీస్ పూర్తిగా డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ లైన్స్ పూర్తవుతాయి. అదేవిధంగా 15th finance last year మార్చి నుంచి సెప్టెంబర్ దాకా డబ్బులు ఇచ్చారు. దానికి బిల్స్ అవి సబ్మిట్ చేస్తే లాస్ట్ సెప్టెంబర్ నుంచి మొన్న మార్చి దాకా, మార్చి నుంచి ఇప్పుడు దాకా 1100 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ రెడీగా ఉంది. ఆ బిల్స్ ఇవ్వాల, అది ఆగిపోయింది. ఏదైతే ఒక మున్సిపాలిటీ అంటే ఫస్ట్ మినిమం ఏంటంటే ఎవరైనా మున్సిపాలిటీలో కోరుకునేది ఫస్ట్ తాగటానికి నీళ్లు, తర్వాత వాటర్ పోవటానికి డ్రైన్స్, నడవటానికి రోడ్లు, ఎలక్ట్రిసిటీ, ఈ 4 ముఖ్యం. మిగతా అన్నీ కావాలా. 21 ఉన్నాయి మొత్తం ఒక మున్సిపాలిటీకి. ఒక మున్సిపాలిటీ చేయాల్సిన కార్యక్రమాలు వాటిల్లో అతి ముఖ్యమైనవి మినిమం ఈ 4 కావాలి. అందుకే కృష్ణా వాటర్ ఇస్తున్నారు. అయినా కేసులు వస్తున్నాయంటే ఇంకా దాని మీద పూర్తిగా సర్చ్ చేసి ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. అందుకనే ఇప్పుడే విజయవాడ ల్యాబ్స్ వాళ్ళకి ఫోన్ చేసాం. ఇవాళ నైట్ లోపల వాళ్ళు వచ్చి మళ్ళీ అన్నిట్లో శాంపిల్ తీసుకుపోతారు. నైట్ 8 అయినా 9 అయినా ఇవాళ తీసుకుపోయి రేపు మార్నింగ్కి కొన్ని టెస్టులు ఇస్తారు. కొన్ని టెస్టులు 48 అవర్స్ కావాలి కల్చర్. అందువల్ల రేపు మార్నింగ్ కొన్ని టెస్టులు ఇస్తారు, తర్వాత 48 అవర్స్ మిగతా టెస్టులు ఇస్తారు. అప్పుడు దాకా ఏదైతే పవర్ బోర్లు అందరూ ఓపెన్ చేయమని అడుగుతున్నారు. అప్పుడు దాకా చేయొద్దని చెప్తున్నాను. పవర్ బోర్లు ఈ టెస్ట్ వచ్చిన తర్వాతే, ఈ 48 అవర్స్ తర్వాత చేసుకుంటాం. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సెర్చ్ చేయడానికి ఆ టైంలో పూర్తిగా ఈ యొక్క bore water, hand bore, power బోర్లు వాడారు. ప్రత్యేకంగా ఈ యొక్క వీటిలో ఏంటంటే రెండు రకాల లైన్స్ ఉన్నాయి గ్రౌండ్లో. ఒకటి కృష్ణా వాటర్ లైన్ వేయకముందు, అంతకుముందు పవర్ బోర్లు వేసుకొని అక్కడ లైన్లు వేసుకొని పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి. పబ్లిక్ ట్యాప్స్ ఆ 7 పవర్ బోర్ ద్వారా పబ్లిక్ ట్యాప్స్ ఉంటాయి, వాటి నుంచి ఇల్లు పట్టుకుంటున్నారు. అయితే కృష్ణా వాటర్ వచ్చిన తర్వాత గ్రౌండ్లో మళ్ళీ సపరేట్ లైన్ వేసి దాని ద్వారా ఇంటింటికి వాటర్ ఇస్తారు. ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్. ఆ ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్ని వాళ్ళు ఆపారు 5 రోజులు. అయితే 5 రోజులు వీళ్ళు పూర్తిగా బోర్ వాటర్ వాడారు. ఈ బోర్ వాటర్లో ఏమన్నా పాసిబిలిటీ, అందులో కూడా ఒక బోర్లో నైట్రేట్ ప్రజెంట్ 123 మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్, నగర పంచాయతీలు, కమిషన్లకి, ఎస్సీలకి, డిఈలకి అందరికీ చెప్పాను, ఇమీడియట్గా సిల్ట్ డ్రై చేయండి, దానికి ఫండ్స్ కూడా ఒక 50 కోట్లు రిలీజ్ చేస్తున్నామని ఆల్రెడీ స్టార్ట్ చేయమని ఇచ్చే అధికారులు కొన్ని దగ్గర స్టార్ట్ చేశారు కూడాను. నేను ఇక్కడ కూడా చెప్తున్నాను, రేపు ఎల్లుండి వర్క్ చేసి మిగతా ఎస్టిమేట్ చేస్తే అది కంప్లీట్ చేస్తాం. మెయిన్గా కొన్ని డ్రైన్స్ కూడా Asian infrastructure investment bank కావచ్చు, వీటి మీద మేము కాన్సన్ట్రేషన్ చేసాం. వాటన్నిటిని కంప్లీట్గా నాశనం చేశారు. మళ్ళీ అవన్నీ రివైజ్ చేస్తున్నాం. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి, ఖచ్చితంగా వాటన్నిటి రివైజ్ చేసి వాటన్నిటి చేయటం జరిగింది. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కూడా అప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసాం. 1 crore ఎంతో మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు 50 లక్షలు, 2 crores, అది కూడా ఇన్కంప్లీట్గా ఉందన్నారు. ఫస్ట్ ఈ వాటర్ సమస్య, ఈ డయారీ సమస్య కొద్దిగా తీరిన తర్వాత మళ్ళా అది ఆ యొక్క బిల్డింగ్ని రివైజ్ చేసి ఆ బిల్డింగ్ కట్టేది చేస్తామని తెలియజేస్తున్నాను. ఎనీథింగ్ నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, హాట్ వాటర్తో ఈ 2-3 రోజులు 4 రోజులు తాగాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ 2 ఏరియాలే కాకుండా మిగతా ఏరియాలో కూడా సిల్ట్ తీయటానికి ఎస్టిమేషన్ చేయమని ఎస్సీ గారికి చెప్పాను. అది కూడా ఎస్టిమేట్ చేస్తే దానికి కూడా యాక్చువల్గా శాంక్షన్ ఇస్తాము. జనరల్గా ఇవన్నీ వచ్చేది ఏంటంటే వాటర్ స్టాగ్నేషన్లో వాటర్ రివర్స్ రావటం, వాటర్ పైప్లోకి ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే లోపలికి నీళ్లు పోవటం, అది పొల్యూట్ అవుతుంటుంది. ఏదేమైనా ఈ వర్షాకాలం ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలు 2014-19 దాకా వర్షాకాలంలో మేము చాలా స్పెషల్ డ్రైవ్ చేసేవాళ్ళం. జూను, జూలై ఈ 2 నెలలు స్పెషల్ డ్రైవ్ చేయాలా. మన ఈ మధ్య మొదలుపెట్టి అందరూ.